ఎన్నికల వేళ ఎక్కడికక్కడ భారీగా నగదు పట్టుబడుతోంది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్ట్ వద్ద పైపుల లారీలో అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది కోట్ల రూపాయలను పోలీసులు పట్టుకున్నారు. వాహనాల తనిఖీల్లో భాగంగా మెదక్ జిల్లా నుంచి గుంటూరుకు ప్లాస్టిక్ పైపులను లారీలో రవాణా చేసేందుకు వేబిల్లు తీసుకున్నట్లు తెలిపారు. లారీ క్యాబిన్కు వెనుకవైపున ఐదు పెట్టెల్లో ఎనిమిది కోట్ల రూపాయలను తరలిస్తున్నట్లు గుర్తించారు. నగదును స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్టు చేసినట్లు నందిగామ ఏసీపీ రవికిరణ్ తెలిపారు.
సుమారు ఒంటి గంట పావు ఆ సమయంలో లారీ రావడం జరిగింది. ఆ లారీలో పైప్స్ అన్ పైప్స్తో పాటు లోడ్ చేసుకొని ఉన్నాయి. అండ్ అదే at the same time cabin స్పేస్లో క్యాబిన్ ఎక్స్ట్రా స్పేస్ క్రియేట్ చేసుకొని ఈ లారీ ఓనర్ ఆ ఎక్స్ట్రా స్పేస్లో ఐదు బాక్సులు క్యాష్ అనేది పెట్టుకొని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేద్దామని చూస్తున్నాడు. వెరిఫై చేస్తే అందులో పైప్స్కి అయితే లోడింగ్ అన్లోడింగ్ వేబిల్స్ ఉన్నాయి. ఆ pipes loading is being done from Medak district to మన గుంటూరు డిస్ట్రిక్ట్. సో ఇంకా విత్ రెస్పెక్ట్ టు క్యాష్ అని అంటే వాళ్ళు తెలియదు అని చెప్పడం జరిగింది. అందులో ముద్దాయిలుగా ఇమీడియట్గా డ్రైవర్ని యాజ్ యాజ్ వెల్ యాజ్ హెల్పర్ని పట్టుకోవడం చేసాం. అండ్ వాళ్ళ దగ్గర విచారణ ఇంకా చేస్తున్నాం. అండ్ కౌంటింగ్ కూడా ఇది ఎలక్ట్రానిక్ మెషిన్స్ తెప్పించి చాలా క్యాష్ ఎక్కువ ఉండడం వలన ఒక ఆల్రెడీ ఒక సిక్స్ కౌంటింగ్ మెషిన్స్ తెచ్చి అన్ని కౌంటింగ్లు చేస్తున్నారు. సుమారుగా more than eight crores of cash అయితే సీజ్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ పూర్తిగా త్వరగా చేసి ఇది ఎవరు ఈ మనీ తరలించారు, ఎందుకు తరలించారు అనేది కూడా ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళని కూడా ముద్దాయిల కింద చూపించి వాళ్ళని కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.